NEWS eight news కి స్వాగతం. పేదలకు మూడు పూట్ల అన్నం పెట్టే అన్న క్యాంటీన్లను తన అహంకారంతో జగన్ రెడ్డి మూసివేయించారని, ఆ పాపం ఖచ్చితంగా అనుభవిస్తాడని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అన్నారు. నగరంలో బళ్ళారి బైపాస్ లో ఉన్న అన్న క్యాంటీన్ను ఆయన పరిశీలించారు. నగరంలోని మూడు అన్న క్యాంటీన్లను ముప్పై లక్షలతో మరమ్మతులు చేపట్టారు. ఆగస్టు పదిహేనున అన్న క్యాంటీన్లు ప్రారంభిస్తున్న నేపథ్యంలో ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ఇవాళ వాటిని పరిశీలించారు. క్యాంటీన్లో ఫర్నిచర్, తాగునీరు, భోజనం వండే వంటగది అన్ని పరిశీలించారు. ఎక్కడ చిన్న లోటుపాట్లు కూడా కనిపించకూడదని అక్కడున్న సిబ్బందికి ఆదేశించారు. పేదలకు భోజనం అందించే ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సేవాభావంతో చూడాలన్నారు. ఈ సందర్భంగా దగ్గుబాటి మాట్లాడుతూ చంద్రబాబుకు మంచి పేరు వస్తుందన్న ఉద్దేశంతో వైసీపీ అధికారంలోకి వచ్చాక వాటిని మూసివేయించారన్నారు. పేదల నోటి వద్ద ముద్ద లాగేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్న క్యాంటీన్ను మళ్లీ పునః ప్రారంభిస్తామని ఎన్నికల ముందే హామీ ఇచ్చామని గుర్తు చేశారు. ఇచ్చిన మాట ప్రకారం క్యాంటీన్ను ఓపెన్ చేస్తున్నామని, ప్రస్తుతం నిత్యావసరాలు భారీగా పెరిగినా అన్న క్యాంటీన్ల ధరలు పెంచడం లేదన్నారు.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో అన్న క్యాంటీన్లు వర్క్ జరుగుతూ ఉంటే పరిశీలించడం జరుగుతూ జరిగింది. అనంతపురం అర్బన్లో మూడు అన్న క్యాంటీన్లు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ అన్న క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది ఇక్కడ. దాని తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అన్న క్యాంటీన్లని మూసివేసి పేదవాని కడుపు కొట్టడం జరిగింది. మళ్ళా మా ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఛార్జ్ తీసుకుంటానే తొలి ఐదు సంతకాల్లో అన్నా క్యాంటీన్లు కానీ ఒకటి, దానిలో భాగంగానే ఈ నెల ఆగస్టు పదిహేనో తారీఖు స్టేట్లో దాదాపు వంద క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నారు. దానిలో భాగంగా మూడు క్యాంటీన్లు శిథిలావస్థకి గత ఐదేళ్ళలో శిథిలావస్థకి చేరిన దానిని దాదాపు ముప్పై లక్షలు ఖర్చు పెట్టి ఈ వర్క్స్ చేయడం జరిగింది. అన్నీ ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ స్టేజ్లో ఉన్నాయి. ఈ నెల పదహైదో తేదీ ఈ క్యాంటీన్లు కానీ ఓపెన్ చేపిస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. బీద బలు బడుగు బలహీన వర్గాలు ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.